రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు Eagle Team the Rajahmundry Chemist Druggist Association ఆధ్వర్యంలో బుధవారం నగరంలో యాంటీబయాటిక్స్, నార్కోటిక్స్ వినియోగంపై భారీ అవగాహన ర్యాలీ సదస్సు నిర్వహించారు. జాంపేట గాంధీ బొమ్మ సెంటర్లో ఈ ర్యాలీని జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ జెండా ఊపి ప్రారంభించారు. డ్రగ్స్ కంట్రోల్ అసిస్టెంట్ డైరెక్టర్ పి.నాగమణి, నగరంలోని మెడికల్ షాప్ యాజమానులు, సిబ్బంది, the Rajahmundry Wholesale Drug Trade Association, తూర్పుగోదావరి జిల్లా డ్రగ్ ట్రేడ్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు పెద్ద సంఖ్యలో ర్యాలీలో పాల్గొన్నారు. మందుల వినియోగంపై అవగాహన కల్పించే ప్లకార్డులు వారంతా ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఎస్పీ నరసింహ కిషోర్ మాట్లాడుతూ, ఆరోగ్యవంతమైన సమాజం కోసం రాష్ట్ర ప్రభుత్వ పిలుపునకు స్పందించి రాజమండ్రిలోని కెమిస్ట్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ముందుకు రావడం అభినందనీయమన్నారు.
ప్రజలందరూ కూడా వారు కల్పించేటటువంటి అవేర్నెస్ క్యాంపెయినింగ్లో అర్థం చేసుకొని మెడికల్ షాప్స్లో ఎక్కువ మోతాదులో మందులు కొనేవారు ఎవరైనా ఉంటే 2-3 షాపులకి వెళ్ళి కలెక్ట్ చేసుకుంటారు. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వారు పోలీస్కి చెప్పొచ్చు. అలాగే వాళ్ళకి అవేర్నెస్ కల్పించి డిఅడిక్షన్ సెంటర్స్లో కూడా చేయొచ్చు. అలాగే గాంజా మీద కూడా ఇప్పుడు మన రాజమండ్రిలో డీజీపీ గారి కాల్ మేరకి రీవిజిట్ చేస్తున్నాం. అంటే మన పోలీస్ స్టేషన్ ఏరియాలో గాంజా వాడేవారు అలాగే అమ్మేవారు పెడ్లర్స్ మీద ఇటీవల కాలంలో ఈ నెలలోనే ఒక 40-50 మందిని అరెస్ట్ చేశాము. వారి మీద పిట్ ఎన్డిపిఎస్ అని ఒక యాక్ట్ ఉంది, లైక్ పీడీ యాక్ట్. 1 ఇయర్ పాటు జైల్లో ఉంటారు. మోర్ దాన్ 2 కేసెస్లో కానీ ఇన్వాల్వ్ అయి ఉంటే వాళ్ళని ఖచ్చితంగా సమాజంలో వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళ కంట్రోల్ ఉండదు కాబట్టి will keep them in jail. కాబట్టి we warn all the people not to use drugs.
నేను మా chemist and druggist association East Godavari వాళ్ళని కోరేది ఏంటంటే, కంపల్సరీగా ఈ యాంటీబయాటిక్స్ అనేది డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మేరకు మాత్రమే అమ్మాలి, బిల్లుతోనే అమ్మాలని. అలాగే ఎన్ఆర్ఎక్స్ మెడిసిన్స్ అంటే ఇప్పుడు ఆల్ప్రజోలం, పెంటాజోసిన్, మార్ఫిన్, కొడిన్, పెథిడిన్, ఈ మెడిసిన్స్ అన్నీ కూడా మత్తు కలిగించే పదార్థాలు. ఇవి హ్యాబిట్ ఫార్మింగ్ డ్రగ్స్. ఇవి కంపల్సరీగా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మేరకు మాత్రమే అమ్మాలి. అలాగే ప్రిస్క్రిప్షన్ కూడా లేటెస్ట్దా పాతదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. అంటే ఈ మెడిసిన్ తక్కువ కాస్ట్కి దొరకడం, తర్వాత ఇది ఆల్కహాల్ ప్రొడ్యూస్ చేసేటువంటి సేమ్ ఎఫెక్ట్ అంటే మత్తును కలిగించే స్వభావం ఉండడం వల్ల యువత ఎక్కువగా వీటి బారిన పడి వాళ్ళ హెల్త్ని పాడు చేసుకుంటున్నారు. కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి ఈ మెడిసిన్స్ అనేది కంపల్సరీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మీద మాత్రమే అమ్మాలి, అవసరం మేరకు మాత్రమే అమ్మాలి. ఆ రికార్డ్స్ని జాగ్రత్తగా 2 years save చేయాలి.
విషయాలను వదిలిపెట్టకండి. వాడికి ఒక రోజుకి అహం పెరిగిపోతుంది, నేను గొప్ప అని. మీ అమ్మ నాన్న లేకపోతే మీరు లేరు, నేను లేను మా అమ్మ నాన్న లేకపోతే. ఈ కాన్సెప్ట్ ముందు చెప్పాలి. వాళ్ళు చిన్నప్పటి నుంచి కని పెంచితేనే ఇప్పుడు వచ్చాం, ఇవాళ ఈ స్టేజ్లో ఉన్నాం. వాళ్ళని కాదని, గురువులను కాదని, ఎవరిని కాదని మనం తోసుకుని వెళ్ళిపోతే వ్యవస్థలో చాలా ఇబ్బందులు పడతారు. అట్లాంటి ఇబ్బందులు పడిన వాళ్ళందరూ ఇదే రాజమండ్రి సీజేలో ఉన్నా ఎన్నో రకాల కనెక్షన్లు తప్పులు చేసి కోర్టు ద్వారా శిక్షలు పొంది, అలాగే మనం మన పిల్లల్ని కూర్చోబెట్టి మాట్లాడడం, వ్యవస్థ మీద మనం వాళ్ళకి పాఠాలు చెప్పడం, అవి చిన్న చిన్న విషయాలైనా సరే ఒకటికి రెండు సార్లు చెప్పండి. నెలకి కనీసం 2 సార్లు 3 సార్లు మీరు కూర్చుని మాట్లాడండి.
తూర్పుగోదావరి జిల్లా ఈ రాజమండ్రి పట్టణంలో ఒక అవగాహన సదస్సు అనేది మనం ఏర్పాటు చేసాం. ఇందులో భాగంగా మన డ్రగ్ డిపార్ట్మెంట్ వారు, ఈగిల్ టీం వారు సహకారంతో, పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో ఏర్పాటు చేసాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోయే రోజుల్లో మేమంతా కూడా కలిసికట్టుగా డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్ఆర్ఎస్ డ్రగ్స్ అమ్మడం అనేది జరగదని మీ ముఖంగా మీ అందరి సమాపంగా మేము తెలియజేసుకుంటున్నాం. దాని ఉద్దేశం ఏంటంటే, అలాగని డ్రగ్స్ అవైలబిలిటీ చేయకపోవడం కాదు, డ్రగ్స్ అవైలబిలిటీ ఏదైతే నిజమైన పేషెంట్కి నీడ్ ఉందో వారికి డాక్టర్ ప్రిస్క్రిప్షన్, డాక్టర్ పర్యవేక్షణలో ఏ విధమైన మోతాదులో వాడాలో ఆ విధంగా మేము పేషెంట్కి ఇచ్చే విధంగా మేము ఏర్పాట్లు చేసుకున్నాం.
ఈ అవగాహన సదస్సు అన్నది ఈ డ్రగ్ డిపార్ట్మెంటు ద్వారా అండ్ ఈగిల్ డిపార్ట్మెంట్ ద్వారా మేము ఈరోజు ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడింది. ఈ అవగాహన సదస్సుకు సుమారు 250 నుంచి 300 పైన ఈ కెమిస్ట్లతో కలిపి ర్యాలీగా వస్తూ ఈ అసోసియేషన్ హాల్లో మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ప్రజల్లో ఈ యాంటీబయాటిక్స్ అని, ఈ యాబిట్ డ్రగ్స్ అని ఇలాంటివి విచ్చలవిడిగా వాడుతున్నారు. దీనివల్ల డ్రగ్ రెసిస్టెన్స్ ఏర్పడుతుంది. దానివల్ల ఇదన్నిటి కూడా ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి.